ఓజీతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ 10 ఏళ్ల ఆకలి తీర్చేసిన డైరెక్టర్ సుజీత్
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పవన్ కళ్యాణ్ ఇంప్రెస్ చేసి ఓజీ యూనివర్స్ను కూడా ప్రకటింపచేసుకున్నారు. మరి ఇప్పుడు నెక్స్ట్ నేచురల్ స్టార్ నానితో సినిమా మొదలు పెట్టేశాడు. నిహారిక ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాని సుజీత్ కాంబినేషన్లో వస్తున్న సినిమాకు విజయదశమి సందర్భంగా ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఓజీ యూనివర్స్ క్రియేషన్కు పవన్ కళ్యాణ్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత రోజే నానితో స్టార్ట్ అయిన ఈ సినిమా మరి ఓజీ యూనివర్స్లో ఉంటుందా అనే క్వశ్చన్ ఇప్పుడు పీకే ఫ్యాన్స్ ఇటు నాని ఫ్యాన్స్లోనూ ఆసక్తిని నెలకొల్పుతుంది. ఎందుకంటే సినిమా క్లాప్ బోర్డు మీద కనిపించిన ఈ ఫోటో చూడండి. అటువైపు లండన్ బిగ్ బెన్ను, వెస్ట్ మినిస్టర్ ప్యాలెస్ను చూపిస్తే ఇటువైపు న్యూఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ను, ఇండియా గేట్ను చూపించారు. పైగా ఇద్దరు పేర్ల మధ్య కత్తులు, గన్స్ ఉన్నాయి. హైవేపై ఓ టిప్పర్ లారీ స్కిడ్ అవుతున్నట్లు కనిపిస్తోంది. సో ఇదేదో ఇండియాకు బ్రిటన్కి లింక్ ఉన్న గ్యాంగ్స్టర్ డ్రామా అని అర్థం చేసుకోవచ్చు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మరి ఇది ఓజీ యూనివర్స్లో ఉంటుందా లేదా స్టాండ్ అలోన్ ఫిల్మా అనేది సుజీతే క్లారిటీ ఇవ్వాలి.